Hi friends, welcome to Lalitha Tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో మీ పర్సన్ మనసులో ప్రస్తుతం రిలేషన్ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, సో రిలేషన్ గురించి ఎలాంటి స్టెప్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, సో ఇవైతే మనం ఈరోజు లాంగ్ రీడ్ చేయబోతూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలండి. ఛానల్ తరఫు నుంచి మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఇంకైతే మనం లేట్ చేయకుండా ఈరోజు మనం లాంగ్ రీడ్లోకి అయితే వెళ్ళిపోదాం. చూద్దాం యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ రాబోతుంది. సో మీ పర్సన్ మనసులో ప్రస్తుతం రిలేషన్ గురించి సో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఎలాంటి ఫీలింగ్స్తో ఉన్నారు, రిలేషన్ గురించి ఎలాంటి స్టెప్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, సో ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా మనం అయితే సో యూనివర్స్ని అడుగుతూ ఉన్నామండి. యూనివర్స్ నుంచి ఎలాంటి సమాధానం వస్తుందో మనం అయితే టారో ద్వారా రీడ్ చేయబోతూ ఉన్నాం. Okay, so as usual 10 cards అయితే తీద్దాం. సో లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. Okay, and 1, 2, 3, 4 and 5, 6, 7, 8, 9, 10. Okay, so friends, మనమైతే 10 కార్డ్స్ తీసాం. చూద్దాం యూనివర్స్ నుంచి మనకు ఎలాంటి ఆన్సర్ రాబోతోంది, యూనివర్స్ ఏం చెప్పబోతోంది, మీ పర్సన్ మనసులో ప్రస్తుతం రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, సో ఎలాంటి డెసిషన్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు చూడబోతూ ఉన్నామండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, సో యూనివర్స్ చెప్తుంది, సో రిలేషన్ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు, రిలేషన్స్లో డెసిషన్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ముఖ్యంగా రిలేషన్లో వచ్చేటువంటి సో ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. సో చాలా ట్రస్ట్ ఉందండి, రిలేషన్ మీద ట్రస్ట్ ఉంది, సో మీ మీద నమ్మకం ఉంది. సో రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళాలనేటువంటి ఒక మంచి కమిట్మెంట్ తోటి సో చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఫైట్ చేయడానికి రెడీగా ఉన్నారండి. ఎలాంటి ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్ వచ్చినా సరే రిలేషన్లో సో ఫైట్ చేసి ముందుకెళ్ళాలనేటువంటి ఒపీనియన్ తోటి ఉన్నారు. అండ్ ఖచ్చితంగా మనసులో అయితే ఒక ఆలోచన అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు. బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు, వర్రీ ఫీల్ అవుతూ ఉన్నారు. మరి ముఖ్యంగా రిలేషన్లో వచ్చేటువంటి సో ఆల్రెడీ మనం చెప్పుకున్న పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, సో ఏదైతే ఆ మిస్కమ్యూనికేషన్ ఉందో, ఆ గ్యాప్ ఉందో, రిలేషన్లో వస్తున్నటువంటి గ్యాప్ ఉందో, ఈవెన్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో సో ఈ ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ని మనం ఎలా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి అనేటువంటి ఆ డెసిషన్స్ తీసుకోవడంలో కొంత ఫెయిల్యూర్ అవడం, ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలి, సో అటు కెరీర్ గురించి, ఇటు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ గురించి, రెస్పాన్సిబిలిటీస్ గురించి, సో వీటన్నిటి గురించి కూడా ఆలోచించేటప్పుడు కొంత వర్రీ అవటం. సో ప్రెజెంట్ అయితే ఇలా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ కొంత వర్రీ అవుతున్నారు. సో ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, మరి ముఖ్యంగా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి విషయంలో కానివ్వచ్చు, వీటన్నిటి గురించి కూడా కొంత వర్రీ అవుతూ ఉన్నారు. ఎలా చేయాలి, సో ఎలా బ్యాలెన్స్ చేయాలి, మనం ఎలా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, సో అటు కెరీర్ గురించినటువంటి ఆలోచనలు, అటు జాబ్ గురించినటువంటి ఆలోచనలు, ఫ్యామిలీ గురించినటువంటి ఆలోచనలు, సో రిలేషన్లో వస్తున్నటువంటి ప్రాబ్లమ్స్, ఈవెన్ ఫైనాన్షియల్గా ఫేస్ చేస్తున్నటువంటి ఇబ్బందులు, వీటన్నిటిని కూడా మనం ఎలా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి, ఏం చేస్తే, ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటే వీటన్నిటిని కూడా మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళగలం, సో ఏం చేయాలి, ఎలా చేయాలి. సో ఈవెన్ కొన్ని సందర్భాల్లో తీసుకున్నటువంటి డెసిషన్స్ అనేవి కొంత వర్కౌట్ అవ్వకపోవడం, ఈవెన్ కరెక్ట్ డెసిషన్స్ తీసుకున్నా సో ఆ తీసుకున్నటువంటి డెసిషన్స్ అనేవి మనం రైట్ టైంలో ఇంప్లిమెంట్ చేయలేకపోవడం, మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి. ఈవెన్ ఇంకా రిలేషన్ సక్సెస్ అవుతుంది, ఇంకా హ్యాపీ లైఫ్, సో ఇంకా సెట్ అయిపోయింది అంతా అనుకునేటువంటి టైంకి మళ్ళీ అప్ అండ్ డౌన్స్. సో ఏం చేయాలి, ఎలా చేయాలి, సో మళ్ళీ ఫస్ట్కి వచ్చేసి స్టోరీ మళ్ళీ మొదటి నుంచి సో స్టార్ట్ అయిపోతూ ఉంది. సో ఇవన్నీ కూడా ఆలోచించినప్పుడు ఏంటంటే కొంత వర్రీ అవటం, యాంగ్జైటీగా ఫీల్ అవటం, కొంత భయం, ఫియర్ రావటం, సో ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, కొంత హోప్లెస్ సిచ్యువేషన్లో ఉండటం. సో ఇవన్నీ కూడా కరెంట్ ఫీలింగ్స్ అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. సో మీ పర్సన్ ఏం ఆలోచిస్తూ ఉన్నారు సో రిలేషన్ గురించి, సో ప్రస్తుతం మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయంటే యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఇలాంటి ఫీలింగ్స్తో ఉన్నారు ప్రెజెంట్ అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది ఇంకా కూడా, అండ్ ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలా ఇవన్నీ కూడా సిచ్యువేషన్స్ కొన్ని సందర్భాల్లో హోప్లెస్ అవడం. సో సపోర్ట్ ఉంది, ఫ్యామిలీ దగ్గర నుంచి సపోర్ట్ ఉంది, ఈవెన్ మీ సైడ్ నుంచి సపోర్ట్ ఉంది, అండ్ ఫ్రెండ్స్ దగ్గర నుంచి సపోర్ట్ ఉంది, అండ్ సపోర్ట్ ఉంది. బట్ ఆ సిచ్యువేషన్ అలా వస్తూ ఉంది. సో ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, సో ఎవరు హెల్ప్ చేస్తారు. సో మరి ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఆ ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ అని ఫేస్ చేసుకొని ముందుకెళ్ళేటప్పుడు, ఫైనాన్షియల్గా డెసిషన్స్ తీసుకునేటప్పుడు సో ఏం చేయాలి, ఎలా చేయాలి, సో ఈవెన్ కెరియర్కి సంబంధించినటువంటి డెసిషన్స్లో కానీ ఎలా ముందుకెళ్ళాలి, సో ఏ డెసిషన్ ఎప్పుడు ఇంప్లిమెంట్ చేయాలి, సో అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తూ ఉన్నాయి. సో అవి కూడా వచ్చేటువంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ కూడా ఈవెన్ చాలా సందర్భాల్లో నెగిటివ్గా ఉన్నాయి.
సో అలా ఎలా వీటన్నిటిని ఓవరాల్గా మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అని తీసుకునేటువంటి డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఖచ్చితంగా రిలేషన్ మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఓవర్ థింకింగ్లోకి వెళ్తున్నారు, కొంత యాంగ్జైటీగా ఫీల్ అవుతూ ఉన్నారు, ఏం చేయాలి ఎలా చేయాలి అని చెప్పేసి. బట్ ఓవరాల్గా మనసులో అయితే ఒక ఆలోచన అయితే ఉందండి. కరెంట్ ఫీలింగ్స్ గురించి చెప్పుకోవాలి అంటే యూనివర్స్ ఏం చెప్తుంది అంటే ఓవరాల్గా మనసులో ఒక ఆలోచన అయితే ఉంది. బట్ రిలేషన్ని మాత్రం స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళాలి. సో రిలేషన్లో ఎలాంటి బ్రేక్స్ కూడా ఉండకూడదు. సో ఎలాంటి బ్యాక్ స్టెప్ కూడా వేయకూడదు రిలేషన్కి సంబంధించి. సో ఖచ్చితంగా ఒక కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ చేయాలి రిలేషన్కి సంబంధించి, ఒక will power తోటి ముందుకెళ్ళాలి, రిలేషన్ సక్సెస్ అవ్వాలి, ఒక మంచి హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి. సో ఎట్టి పరిస్థితుల్లో ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు. సో రిలేషన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆ గ్యాప్ అనేది రిలేషన్లో ఉండకూడదు. ఈవెన్ ఆ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, ఆ వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా మనం ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నామని చెప్పేసి. సో ఎలా అయినా సరే వాటి అన్నిటికి సంబంధించి ఒక ప్లాన్స్ మనం తయారు చేసుకోవాలి, ఒక ప్లానింగ్ తోటి మనం ముందుకెళ్ళాలి, స్ట్రాటజీస్ తయారు చేసుకోవాలి. సో భవిష్యత్తులో ఎలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు రిలేషన్కి సంబంధించి, వాటన్నిటిని కూడా మనం ఎలా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి. ఆల్రెడీ మనం ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి, సో ఫ్యూచర్లో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని మనం ఎలా ఓవర్కమ్ చేయాలి, ఇవన్నీ కూడా ప్లాన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. సో కొంత ఆ ప్లానింగ్ చేసే దాంట్లోనే కొంత వర్రీ అవుతూ ఉన్నారు, కొంత భయపడుతూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా సక్సెస్ అవుతాయా, మనం ఎన్ని ప్లాన్స్ తయారు చేసుకుంటున్నాం రిలేషన్కి సంబంధించి, ఈవెన్ కెరియర్ గురించి ప్లాన్స్ తయారు చేసుకుంటున్నాం, జాబ్కి సంబంధించి ఆలోచిస్తూ ఉన్నాం. సో ఓవరాల్గా ఇవన్నీ కూడా సెట్ అవ్వాలి. సో ఇవన్నీ కూడా సెట్ అవుతాయా, సో ఎలా ఉంటుంది అంటే కొంత భయం మనసులో, నిజంగా ఎక్కడైనా ఏదైనా ఫెయిల్యూర్ అవుతుందా, సో మనం ఎంత ప్లాన్ ప్రకారం వెళ్తూ ఉన్నాం, స్ట్రాటజికల్గా ముందుకు వెళ్తూ ఉన్నాం, సో ఎక్కడైనా ఏదైనా మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుందా, లేదు ఎక్కడైనా ఏదైనా ఫెయిల్యూర్ ఉంటుందా, సో వీటన్నిటికీ సంబంధించి అయితే కొంత భయపడుతూ ఉన్నారు, కొంత వర్రీ అవుతూ ఉన్నారు, కొంత యాంగ్జైటీగా ఫీల్ అవుతూ ఉన్నారు అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అంటే ఈ సందర్భాల్లోనే కొంత హోప్లెస్ అవుతూ ఉన్నారు. సో ఇలా డెసిషన్స్ తీసుకొని ఎప్పుడైతే ఆ డెసిషన్స్ని మనం ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పేసి ఆలోచనలు వస్తూ ఉన్నాయో, సో ఆలోచనలు వచ్చేటువంటి ఆ క్రమంలోనే కొంత హోప్లెస్ అవుతూ ఉన్నారు. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి అని చెప్పేసి కొంత హోప్లెస్ అవుతూ ఉన్నారు అని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా ఈరోజు అయితే మనకి రీడింగ్ అయితే ఇస్తూ ఉందండి. అండ్ చూద్దాం ఇంకా యూనివర్స్ ఏం చెప్తుంది. ఓకే, సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పుకున్న ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారు అండ్ కరెంట్ ఫీలింగ్స్ గురించి మరీ ముఖ్యంగా ఆల్రెడీ ఫేస్ చేసినటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ కెరీర్కి సంబంధించి సో మరీ ముఖ్యంగా ఒక డ్రీమ్ అయితే ఉందండి, మనసులో ఒక డ్రీమ్ అయితే ఉంది. అండ్ హార్డ్ వర్క్ చేయాలి, ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ని కూడా ఫేస్ చేయకూడదు. సో ఈవెన్ మనసులో ఒక బిగ్ డ్రీమ్ అయితే ఉంది. అండ్ ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా సో రిలేషన్ మీద అయితే ఎఫెక్ట్ చూపించకూడదు. రిలేషన్ అనేది హ్యాపీగా ముందుకెళ్ళాలి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండదు. మంచి సక్సెస్ అనేది ఉండాలి, ఫైనాన్షియల్గా ఒక మంచి సక్సెస్ అనేది ఉండాలి. అండ్ ఖచ్చితంగా ఒక స్ట్రాటజీస్ అయితే తయారు చేసుకుంటారు ఫైనాన్షియల్గా. సో చాలా బాగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ హార్డ్ వర్క్ చేయాలి అండ్ ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ అవ్వాలి. ఖచ్చితంగా ఒక లాంగ్ టర్మ్ ప్లాన్ అయితే ఉందండి, లాంగ్ టర్మ్ సక్సెస్ అవ్వాలి. అండ్ ఇప్పటి నుంచి మనం హార్డ్ వర్క్ చేయాలి, ఇప్పటి నుంచి హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా ఒక మనం ఫ్యూచర్లో ఫైనాన్షియల్గా సక్సెస్ అవ్వటం అనేది జరుగుతుందని చెప్పేసి సో గట్టిగా నమ్ముతున్నారండి. అండ్ యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. సో ఫైనాన్షియల్గా ఒక మంచి సర్ప్రైజ్ అయితే రాబోతూ ఉంది. అండ్ ఫైనాన్షియల్గా మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అండ్ అది పాసిబుల్ అవటానికి, ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ అవటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అంటే ఒక మంచి హ్యాపీ లైఫ్ అయితే, ఫ్యామిలీ లైఫ్ అయితే రాబోతూ ఉందండి. మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అండ్ ఒక మంచి హ్యాపీ లైఫ్ అయితే రాబోతుంది. అండ్ యూనివర్స్ ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఇస్తూ ఉందండి. అండ్ ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఫైనాన్షియల్గా స్ట్రెంత్ అని, సో ఫైనాన్షియల్గా హ్యాపీగా ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా లాంగ్ టర్మ్ సక్సెస్ అనేది ఉండబోతూ ఉందని కూడా యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. మీరు ఇప్పుడు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో సో భవిష్యత్తులో బాగుండాలి, ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలంటే ఫైనాన్షియల్గా మనం హ్యాపీగా ఉండాలి. సో ఇప్పుడు హార్డ్ వర్క్ చేయాలి అండ్ ఫైనాన్షియల్గా మనం కొంత సేవ్ చేసుకోవాలి, సో అమౌంట్ పరంగా సేవ్ చేసుకోవాలని ఏదైతే మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఫైనాన్షియల్గా ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారో ఆ ప్లాన్స్ అన్నీ కూడా సక్సెస్ అవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంది, మనసులో ఏం ఆలోచిస్తూ ఉన్నారు, సో మరి ముఖ్యంగా రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే ఫైనాన్షియల్గా వచ్చేటువంటి ఎలాంటి ప్రాబ్లమ్ కూడా రిలేషన్ మీద ఎఫెక్ట్ చూపించకూడదని మాత్రం ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. అండ్ ఫ్యామిలీ ఎట్టి పరిస్థితుల్లో కూడా సఫర్ అవ్వకూడదు ఫైనాన్షియల్గా, సో హ్యాపీగా ఉండాలి, సో హ్యాపీగా ముందుకెళ్ళాలి అని చెప్పేసి మాత్రం ఆలోచిస్తూ ఉన్నారు. సో కరెంట్ ఫీలింగ్స్ తోటి ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా ఫైనాన్షియల్గా ఒక మంచి సెక్యూరిటీ అయితే ఉండబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది కూడా. అండ్ ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ కాంట్రిబ్యూషన్ కూడా ఉండబోతుంది. సో ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ యొక్క ఒక మంచి కాంట్రిబ్యూషన్ ఉండబోతుంది. మరి ముఖ్యంగా మీరు ఏదైతే ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్లోకి వెళ్ళేటువంటి ఛాన్స్ ఉందో ఫైనాన్షియల్గా, సో అలాంటి సిచ్యువేషన్స్లో సో ఖచ్చితంగా ఫ్యామిలీ మెంబర్స్ కానీ హెల్ప్ కానీ మీ పార్ట్నర్ కానీ సో వాళ్ళ దగ్గర నుంచి ఫైనాన్షియల్గా మంచి సపోర్ట్ రావడానికి, ఒక సర్ప్రైజెస్ ఉండడానికి, ఫైనాన్షియల్గా ఒక సర్ప్రైజెస్ ఉండడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్ ఒక మంచి రిటర్న్ అయితే రాబోతూ ఉంది. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఒక మంచి రిటర్న్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ ఏదైతే జాబ్ కోసం చూస్తూ ఉన్నారో, జాబ్ కోసం హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో, సో మంచి కెరీర్ ఉండాలి, మంచి జాబ్ ఉండాలి అని చెప్పేసి ఏదైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అండ్ ఒక మంచి జాబ్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి కూడా యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ అవ్వటానికి, ఫైనాన్షియల్గా హ్యాపీగా ఉండటానికి ఇవన్నీ కూడా మీకు హెల్ప్ అవ్వబోతూ ఉన్నాయని చెప్పేసి, సో మీరు ఏదైతే ఫైనాన్షియల్గా ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారో సో అవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి, అవన్నీ సక్సెస్ అవ్వడానికి ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి హార్డ్ వర్క్ ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా మీకు హెల్ప్ అవటానికి కూడా అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఆల్రెడీ మనం చెప్పుకున్నట్టు సో అందరి యొక్క కాంట్రిబ్యూషన్ కూడా సో మీ యొక్క సక్సెస్లో ఉండబోతోంది. ఫైనాన్షియల్గా మీరు ఏదైతే సక్సెస్ అవ్వబోతూ ఉన్నారో సో అందరి యొక్క కాంట్రిబ్యూషన్ కూడా అందులో ఉండబోతూ ఉందని చెప్పేసి దాని గురించి అయితే ప్రస్తుతం మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఫైనాన్షియల్గా ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఫైనాన్షియల్గా ఎలా సక్సెస్ అవ్వాలి, ఇవన్నీ కూడా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ మీ పర్సన్ చాలా ధైర్యంతో ఉన్నారండి, చాలా ప్యాషన్ తోటి ఉన్నారు. సో రిలేషన్ సక్సెస్ అవ్వాలి, సో లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండకూడదు, ఎలాంటి ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ కూడా ఉండకూడదు, హ్యాపీగా ముందుకెళ్ళాలి. సో చాలా డ్రీమ్స్ అయితే ఉన్నాయి, సో చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ చాలా వచ్చేటువంటి ఎలాంటి ప్రాబ్లం అయినా సరే మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి, ఎలాంటి ప్రాబ్లం అయినా సరే మనం వాటిని ఫుల్ఫిల్ చేయగలం, ఖచ్చితంగా వాటిని మనం సాల్వ్ చేయగలం అని చెప్పేసి ఒక దృఢ నిశ్చయంతో ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు ఎలా చేయాలి, ఏం చేయాలి, ఆల్రెడీ మనం ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసాం రిలేషన్లో, సో మనం ఎలా ముందుకెళ్ళాలి అని చెప్పేసి చాలా ఫోకస్డ్గా ఉన్నారండి. అండ్ తనకు తను మోటివేట్ చేసుకుంటూ ఉన్నారు, తనకు తను ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చుకుంటూ ఉన్నారు, ఒక will power తోటి ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ ఎలా అయినా సరే రిలేషన్ సక్సెస్ అవ్వాలి, అటు కెరీర్ గురించి ఆలోచనలు కానీ, ఇటు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ వాటన్నిటిని కూడా ఎలా సాల్వ్ చేసుకొని ముందుకెళ్ళాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి, వీటన్నిటి గురించి కూడా ఆలోచనలు అయితే ఉన్నాయి. అండ్ ఎక్కడ కూడా ఆ will power miss అవ్వట్లేదు, ఎక్కడ కూడా కాన్ఫిడెన్స్ అయితే మిస్ అవ్వట్లేదు. సో చాలా ధైర్యంగా స్టెప్స్ వేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే ఓవర్కమ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అండ్ ఎలా అయినా సరే రిలేషన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళాలి. అండ్ రిలేషన్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక బ్యాక్ స్టెప్ అనేది ఉండకూడదు. అండ్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి. అండ్ ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండాలి. సో ఎలాంటి సిచ్యువేషన్స్లో కూడా ఒక గ్యాప్ అనేది ఉండకూడదని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారండి. దైవ ప్రార్థన అయితే చేస్తూ ఉన్నారు, ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు, సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఉన్నారు. అండ్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ప్రతి స్టెప్లో కూడా ఎక్కడా కూడా భయపడకుండా ధైర్యంగా ముందుకైతే వెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా మెమరీస్ అయితే ఉన్నాయండి. ఏదైతే ఈ ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారో, ఏదైతే మీ పర్సన్ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేయడం జరిగిందో, సో చాలా విషయాలు చెప్పాలని అనుకుంటున్నారు. అండ్ చాలా చెప్పాల్సినటువంటి విషయాలు అయితే చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి సో చాలా ఆశపడుతూ ఉన్నారు. అండ్ ఒక డ్రీమ్గా ఉంది. అండ్ రిలేషన్ మరీ ముఖ్యంగా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని మాత్రం సో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఒక మంచి హ్యాపీ లైఫ్ కోసం చూస్తూ ఉన్నారండి. ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి. అండ్ ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నామో హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ అనేది ఉండాలి అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అలా ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో చాలా చాలా మెమరీస్ అయితే ఉన్నాయండి. అండ్ తను ఫేస్ చేసినటువంటి అప్ అండ్ డౌన్స్ ఏవైతే ఉన్నాయో, సో ఏదైతే ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారో, అండ్ మరీ ముఖ్యంగా హ్యాపీ మెమరీస్ ఏవైతే ఉన్నాయో తను ఫేస్ చేసినటువంటి ప్రతి ఒక్క హ్యాపీ మెమరీని కూడా సో అలా ఉంచుకున్నారు మనసులో.
అండ్ ప్రతి ఒక్కటి కూడా మీతోటి ఎక్స్ప్లెయిన్ చేయాలి, మీకు చెప్పాలి. సో ఆ హ్యాపీనెస్ని షేర్ చేసుకోవాలని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ ఇదైతే ఒక డ్రీమ్ ఉందండి, మనసులో అయితే ఒక డ్రీమ్ ఉంది. సో ఎట్టి పరిస్థితులు ఏదైనా సరే ఒక హ్యాపీ మూమెంట్, ఈవెన్ కొన్ని సందర్భాల్లో సాడ్ మూమెంట్స్ అయితే సో తను షేర్ చేసుకోవాలి అని అనుకోవట్లేదు. సో ఎందుకు అవతల వాళ్ళని బాధ పెట్టడం అని చెప్పేసి సో అక్కడ కొంత ఆలోచిస్తూ ఉన్నారు. బట్ ఏ హ్యాపీ మూమెంట్ అయినా సరే అండి, అది ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే సో ఖచ్చితంగా షేర్ చేసుకోవాలి అని చెప్పేసి మాత్రం సో ఆశపడుతూ ఉన్నారు. అండ్ ఆ హ్యాపీనెస్ని పంచుకోవాలి, హ్యాపీనెస్ని అందరితోటి, మరీ ముఖ్యంగా మీతోటి ఆ హ్యాపీనెస్ని పంచుకోవాలని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా హానెస్ట్గా ఉన్నారండి. అండ్ చాలా ట్రస్ట్ ఉంది, మీ మీద ట్రస్ట్ ఉంది, అండ్ రిలేషన్ మీద ట్రస్ట్ ఉంది. సో అలా ముందుకు సాగాలి అండ్ రిలేషన్ ఒక సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి, ఒక మంచి హ్యాపీ లైఫ్ ఉండాలి, ఒక మంచి జాయ్ఫుల్ సిచ్యువేషన్స్ అనేవి ఉండాలి. ఏదైతే మనం ఆల్రెడీ ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ని మనం ఫేస్ చేసామో అలాంటి ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ని మళ్ళీ మనం ఫేస్ చేయకూడదు. సో అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా సరే మనం వాటిని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి. సో అలాంటి ధైర్యంతో స్టెప్లు మనం ముందుకెళ్ళాలి, స్టెప్స్ తీసుకోవాలి అని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారు. సో మనసులో కరెంట్ ఫీలింగ్స్ అయితే ఇవి ఉన్నాయండి. మీరు ఆ పర్సన్ ఏం ఆలోచిస్తూ ఉన్నారు, కరెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే సో ఇవన్నీ కూడా మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. సో ఆల్రెడీ కొన్ని సిచ్యువేషన్స్ని మనం ఫేస్ చేయడం జరిగింది. బట్ ఈసారి మాత్రం ఎలాంటి ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ని మనం ఫేస్ చేయకూడదు. సో ధైర్యంగా ముందుకెళ్ళాలని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ తను ఏ డెసిషన్ తీసుకున్నా సరే అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి. ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పుకున్నాం, చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి. అండ్ హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ అయితే సో రాబోతూ ఉంది. అండ్ మరీ ముఖ్యంగా రిలేషన్ గురించి మీ పర్సన్ ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో అండ్ ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా ఒక మ్యారేజ్ లైఫ్ ముందుకెళ్ళటానికి కానీ, తను కోరుకున్నట్లుగా రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళటానికి కానీ అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక విక్టరీ అయితే రాబోతూ ఉంది, ఒక సక్సెస్ అయితే రాబోతూ ఉంది. అండ్ ఏవైతే డెసిషన్స్ తను తీసుకుంటూ ఉన్నారో ఆ డెసిషన్స్ అన్నీ కూడా సక్సెస్ అవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది ఒక మంచి ప్రోగ్రెస్ అయితే ఉండబోతూ ఉందండి. సో ఇప్పటి వరకు తను ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో అందులోంచి ఒక మంచి ప్రోగ్రెస్ అయితే రాబోతుంది. అండ్ చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారండి. చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది, సక్సెస్ అవ్వగలం. సో ఈ ప్రాబ్లం, ఏ ప్రాబ్లం వచ్చినా సరే, ఎలాంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అయినా సరే తను ఎక్కడా కూడా భయపడట్లేదు. సో తను ఎక్కడా కూడా బ్యాక్ స్టెప్ వేయట్లేదు. ఇంకా మీతోటి ఆ ధైర్యాన్ని ఇస్తూ ఉన్నారు, షేర్ చేసుకుంటూ ఉన్నారు, మీతోటి ఆ ధైర్యాన్ని షేర్ చేసుకుంటూ ఉన్నారు అండ్ మోటివేట్ చేస్తూ ఉన్నారు. అండ్ రిలేషన్ ఎలా అయినా సక్సెస్ అవుతుంది, మనం సక్సెస్ చేయగలం. సో ఎక్కడ కూడా మనం బ్యాక్ స్టెప్ వేయాల్సిన అవసరం లేదు. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా టెంపరీ. సో ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. సో హ్యాపీ డేస్ ముందున్నాయి, హ్యాపీ డేస్ రాబోతూ ఉన్నాయి అని చెప్పేసి సో ఖచ్చితంగా కరేజ్ అయితే ఆ ధైర్యాన్ని అయితే ఇస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అలా ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. సో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక మంచి ప్రోగ్రెస్ అయితే ఉండబోతూ ఉందండి. అండ్ ఒక మంచి పాజిటివ్ ప్రోగ్రెస్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ బ్లెస్ చేస్తూ ఉంది కూడా. అండ్ ఒక మంచి పాజిటివ్ రీడ్ కూడా ఇస్తూ ఉందండి. అండ్ ఏదైతే మీ మనసులో డ్రీమ్స్ ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వాలి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే కోరుకుంటూ ఉందండి. అండ్ మా ఛానల్ తరపు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. అండ్ మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అండ్ మీరు కోరుకున్నట్లు ఒక సాటిస్ఫైడ్ లైఫ్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. ఒక హ్యాపీ లైఫ్ కానీ ఒక జాయ్ఫుల్ లైఫ్ అయితే సో రాబోతూ ఉంది. అండ్ మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో హార్డ్ వర్క్కి తగినటువంటి ప్రతిఫలం అయితే రాబోతుంది, రిటర్న్స్ అయితే రాబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకు చెప్తూ ఉందండి. అండ్ ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ఉంటున్నారండి మీ పర్సన్. అండ్ ఎలా కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదు. అండ్ ఓవర్ థింకింగ్లోకి వెళ్ళి డెసిషన్స్ తీసుకోవట్లేదు. అండ్ చాలా స్టేబుల్గా ఉన్నారు, చాలా స్టేబుల్గా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఎలా ముందుకెళ్ళాలి, ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి, ఎలా వెళ్తే మనం సక్సెస్ అవుతాం, సో రిలేషన్ గురించి, కెరీర్ గురించి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ గురించి, సొసైటీ గురించి, సో ప్రతి దాని గురించి కూడా సో చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ రియలిస్టిక్గా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎక్కడ కూడా అన్రియలిస్టిక్గా ఆలోచించట్లేదు, రియలిస్టిక్గా ఉన్నారు. సో ఏ ఏ డెసిషన్ తీసుకుంటే మనం సక్సెస్ అవుతాం, ఎలా ముందుకెళ్తే మనం సక్సెస్ అవుతాం, ఎలా మనం ముందుకెళ్ళాలి, వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఒక సాటిస్ఫైడ్ హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అయితే రాబోతూ ఉంది. అండ్ ఫైనాన్షియల్గా స్ట్రెంథెన్ అవ్వటానికి కానీ, ఫైనాన్షియల్గా సెక్యూర్గా ఉండటానికి కానీ అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఒక సాటిస్ఫైడ్ లైఫ్ అయితే రాబోతుందండి. యూనివర్స్ చెప్తూ ఉంది, ఒక మంచి సాటిస్ఫైడ్ లైఫ్ అయితే మీకు రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనం బ్లెస్ చేస్తూ ఉంది కూడా. అండ్ ఒక మంచి పాజిటివ్ రీడ్ కూడా ఈరోజు మనకి యూనివర్స్ ఇస్తూ ఉందండి. అండ్ యూనివర్స్ మళ్ళీ చెప్తూ ఉంది. అండ్ మంచి సెలబ్రేషన్స్ అయితే మీ లైఫ్లో ఉండబోతూ ఉన్నాయండి. మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో, సో ఏదైతే ఆల్రెడీ ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్లో నుంచి బయటికి రావాలి, ఒక మంచి లైఫ్ ఉండాలి, ఒక మంచి హ్యాపీ లైఫ్ ఉండాలి అని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఒక మంచి కొలాబరేషన్ అయితే ఉండబోతోందండి, ఒక మంచి పార్ట్నర్షిప్ తోటి. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వాటన్నింటినీ కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళి సో ఒక మంచి హ్యాపీ లైఫ్ కోసం మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరి యొక్క కూడా హెల్ప్ ఉండబోతూ ఉంది. సో వాళ్ళందరి యొక్క సహాయ సహకారాలు ఉండబోతూ ఉన్నాయి. అండ్ ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి అయితే ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ అందరూ కూడా హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీ పార్ట్నర్ కానీ, ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, సో అందరూ కూడా హెల్ప్ చేయడానికి చాలా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది చాలా సిద్ధంగా ఉన్నారండి. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వాటన్నింటి కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళడానికి, ఎందుకంటే ఆల్రెడీ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారు రిలేషన్లో కానీ, ఇట్లా లైఫ్లో కానీ, కెరీర్లో కానీ, జాబ్ పరంగా కానీ సో చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసినటువంటి సో ఆ ఎక్స్పీరియన్స్ అయితే మీకుంది. ఎలా ఆ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎలా మనం ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి, ఇవన్నీ కూడా ఆల్రెడీ మీరు ఫేస్ చేశారు ఇవన్నీ కూడా. సో ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నారు. సో ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, అది ఈవెన్ రిలేషన్ పరంగా అయినా సరే, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వాటన్నింటిని కూడా మనం ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలి. ఒక ఒపీనియన్ తోటి మనం ముందుకెళ్ళాలి. ఎక్కడ కూడా డీవియేషన్స్ అనేవి ఉండకూడదు. సో చక్కగా సక్సెస్ఫుల్గా సక్సెస్ అవ్వాలి, ఒక హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అండ్ సిద్ధంగా ఉన్నారు, స్ట్రాటజీస్ అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు, ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. అండ్ మనసులో అయితే ఒక బిగ్ పిక్చర్ ఉండండి. సో ఆ బిగ్ పిక్చర్ సక్సెస్ అవ్వాలి అని మాత్రం సో ఖచ్చితంగా ప్లాన్స్ అయితే ఉన్నాయి. అండ్ చాలా కెరీర్ మీద ఫోకస్ కూడా చేస్తూ ఉన్నారండి. సో కెరీర్ మీద అటు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి విషయంలో కానివ్వచ్చు, సో చాలా కాన్సన్ట్రేషన్ అయితే చేస్తూ ఉన్నారు. అండ్ చాలా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు ప్రజెంట్ మీ పర్సన్ అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో చాలా ట్రస్ట్ అయితే ఉందండి. సో మీ పర్సన్ తన మీద తనకు ట్రస్ట్ ఉంది, అండ్ మీ మీద ట్రస్ట్ ఉంది, రిలేషన్ మీద ట్రస్ట్ ఉంది. ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పుకున్నాం. సో ఆ నమ్మకంతో ముందుకెళ్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు, దైవం మీద నమ్మకం ఉంది. సో ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే సో ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళ మీద నమ్మకం ఉంది, హెల్ప్ చేస్తారు. సో ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా సరే ఒక మోటివేట్ చేస్తారు, వాళ్ళ కోఆపరేషన్ ఉంటుంది. సో ఏ సిచ్యువేషన్స్లో హోప్లెస్ అయినా సరే సో ఖచ్చితంగా వాళ్ళందరి దగ్గర నుంచి ఆ హెల్ప్ అనేది ఉంటుంది అని చెప్పేసి ఒక నమ్మకంతో ముందుకెళ్తూ ఉన్నారండి. ఆ కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఆ కాన్ఫిడెన్స్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా సో మిస్ అవ్వట్లేదు. అండ్ చాలా నాలెడ్జబుల్ పర్సన్ అండి. చాలా ప్లాన్స్ అయితే తయారు చేస్తూ ఉన్నారు. అండ్ ఒకటే ఒక గోల్, సో రిలేషన్ సక్సెస్ అవ్వాలి, కెరీర్ బాగుండాలి, సో ఇలా ఒక హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి. సో ఆ డ్రీమ్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. అంటే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ కోసం వెయిట్ చేస్తున్నారు, ఒక మంచి కాన్ఫిడెన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పుకున్నాం. సో చాలా ధైర్యంగా ముందుకెళ్తూ ఉన్నారండి. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వాటన్నింటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి రిలేషన్ పరంగా. సో ప్రెజెంట్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. సో రిలేషన్ పరంగా ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి. అండ్ సో ఒక మంచి పాజిటివ్ స్టెప్స్ తీసుకోవాలి, ఒక మంచి పాజిటివ్ చేంజ్ అనేది ఉండాలి రిలేషన్లో. అండ్ ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఒక టీం వర్క్ తోటి మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సిద్ధంగా ఉన్నారు కూడా. సో ప్లాన్స్ తయారు చేసుకున్నారు అండ్ రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. And up and downs, up and downs ఏదైతే లైఫ్లో వస్తూ ఉన్నాయో వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే, అది ఎలాంటి చేంజ్ అయినా సరే మనం ఎలా అయినా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి, సక్సెస్ అవ్వాలని మాత్రం ఫైట్ చేస్తూ ఉన్నారు, ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా అయితే ఈరోజు ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి ఈరోజు మనం చేసినటువంటి లాంగ్ రీడ్. మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో మన ఛానల్లో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ పై ఉండాలి. మా సబ్స్క్రైబర్స్ ఎప్పుడూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. And thank you, thank you very much అండి. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో అందరికీ కూడా ఛానల్ తరఫు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలండి. అండ్ మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you, thank you very much. Thank you.